భారతమ్మ అయితే ఇంకా బాలరాజుకు ఫోన్ చేసి, రే బా రే బాల, ఈ విధంగా చిన్నికి కావేరికి ఏసీపీ విజయ్ వచ్చి వాళ్ళిద్దరికి డిఎన్ఏ పరీక్ష కోసం చిన్ని చిన్ని వాళ్ళ అమ్మ కావేరీ కదా, అందుకని చిన్ని దగ్గర డిఎన్ఏ ఉంటుంది కదా, అందుకని చెప్పని ఉషాకి అలాగే చిన్నికి ఇద్దరికి డిఎన్ఏ పరీక్ష కోసం బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారా అని చెప్పని అని అంటుంది. అప్పుడు ఇంకా బాలరాజు కూడా అయితే అది ఎప్పుడు జరిగింది చిన్నమ్మ అంటే, ఇప్పుడే ఒక పది నిమిషాల ముందు ఇంక నేను పైకి వచ్చి మీ నీకు ఫోన్ చేస్తున్నానంటే ఇప్పటిదాకా నేను పడ్డ కష్టం అంతా వేస్ట్ అయిపోతుంది, ఇప్పుడు డిఎన్ఏ పరీక్షలో నేను ఇంక ఏం చే చేయలేని పరిస్థితిలో ఉన్నాను అని చెప్పని ఇంకా భారతంతో చెప్తే, రే ఎలాగోలాగా కోడల్ని కాపాడరా, అలాగే నా మనవరాల్ని నువ్వు కలిసి ఉండాలని నా కోరిక, ఏదో విధంగా చేయి బాల అని చెప్పని అంటుంది. కానీ కావేరి అయితే మాత్రం చిన్ని ఇద్దరు ఒకరికొకరు చూసుకుంటూ డిఎన్ఏ పరీక్షకి ఇంకా అక్కడ తడబడకుండా ఇద్దరు అయితే బ్లడ్ శాంపిల్స్ ఇస్తారు. ఇంకా ఏసీపీ విజయ్ అయితే మాత్రం ఇంకా దొరికిపోతావు కావేరి గారు మీరు అని చెప్పనని తన్ని అంటాడు. సార్ అన్నిట్లలో మీదే అనుకోకండి, నేను ఉషాని అని చెప్పని ఇప్పటికీ నేను చెప్తున్నాను కదా కాన్ఫిడెంట్గా, మీరు డిఎన్ఏ పరీక్షలు కాదు ఇంకే పరీక్షలు చేసుకున్నా నాకు భయం లేదు అని అయితే అంటుంది. ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయిన తర్వాత ఇంకింట్లో బోరున ఏడుస్తూ, నా కూతురికి నన్ను దూరం చేసేదానికి ఎందుకు దేవుడా ఇన్ని సమస్యలు నాకు సృష్టిస్తున్నావు, నాకు సాయంగా ఉండే శ్రేయోభిలాషం కూడా నేను ఇబ్బంది పెడుతున్నట్టు అవుతుంది ప్రతిసారి, నాకు ఏంటి ఈ శిక్ష, నేను ఏం పాపం చేశాను నీకని చెప్పిన దేవుణ్ణి అలాగే అనుకుంటూ తను చాలా బాధపడుతుంటే బాలరాజు అయితే ఇంకా నేను కావేరిని కాపాడుకోలేనా, నా చిన్నిని కావేరిని ఒక దగ్గర ఉంచలేనా అని అంటాడు. ఇంకా నేను బ్రతుకుంటే కూడా నేను వేస్ట్ కదా, నా కూతుర్ని నా భార్యని కాపాడుకోలేని జీవితం నాకెందుకు, ఇప్పుడు దాకా అయితే అన్నీ సర్దుకో చేసుకొచ్చాను, ఇప్పుడు డిఎన్ఏ కాడికి వచ్చేటప్పటికి ఇంక ఏం చేయలేని పరిస్థితుల్లో చిక్కుపోయినాను, ఏంది దీనికి సమస్య, ఈ సమస్యకు సొల్యూషన్ ఎక్కడా అని చెప్పని ఇంకా వెతుకుతూ ఉంటాడు. కానీ కావేరి అయితే మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. నా కూతురుతో ఉండేది ఇంకా ఈ కొద్ది గంటలేనా నేను అని చెప్పని తను బాధపడుతూ ఉంటే, చిన్ని అయితే మాత్రం దేవుడా ఈ ఒక్క సాయం నాది మా అమ్మది డిఎన్ఏ మ్యాచ్ కాకుండా చూడు, మా అమ్మ నాతోనే ఉండేటట్టు చూడు దేవుడా, నేను ఇప్పుడు నేను ఏది కోరుకోను, ఇంకా ఇది ఒక్కటి చేయి దేవుడా అని చెప్పని దేవుణ్ణి అయితే వేడుకుంటూ ఉంటుంది. ఇంకా అందరినీ అయితే ముగ్గురిని టెన్షన్ పెట్టి ఏసీపీ విజయ్ అయితే మాత్రం ఆఖరిలో వాళ్ళ ముగ్గురికి పెద్ద ట్విస్ట్ అయితే ఇస్తాడు.